Mandapeta మండల పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. Mandapeta పెద్ద కాలువ వద్ద బ్యాంకు కాలనీ లక్ష్మీదేవి ఆలయం వద్ద కార్తీక మాస వన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ నాయకులు నక్కా చిట్టిబాబు, దార్ల పెద్దబాబు, కతోజు సన్నాయి దాసు, అమలాపురం చిన్నబాబు, నల్లమాటి నాగబాబులు హాజరయ్యారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించారు. ఉసిరి చెట్టుకు తణుకు జయచంద్ర ప్రసాద్ దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, Y C P యువనేత Thota Prithviraj, Congress party incharge Kamana Prabhakar Rao, B J P incharge Kona Satyanarayana, Mandapeta municipal chairperson Pativada Nooka Durgavani, Vegulla Pattabhiramayya చౌదరిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వీరమల్లు శ్రీనివాసు, Mandapeta మండల పట్టణ విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వెన్నకోట రాధాకృష్ణ, సెక్రటరీ ఒంపోలు పాలరాజు, ఉపాధ్యక్షులు కోటిపల్లి కృష్ణమాచార్యులు, కోశాధికారి దార్ల నాగసుబ్రహ్మణ్య, పట్నాల శ్రీనివాసు, జాయింట్ సెక్రటరీ సత్యబాబు, ఉమ్మడి జిల్లాల టైలర్స్ అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు దార్ల జేజిబాబు, కోటిపల్లి రాంబాబు, అరుపిరాల నానాజీ, టేకి శ్రీను, శివకోటి సోమశేఖర్, నరిగిరి బాపనయ్య, లొంగోజు మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి గారికి, అలాగే అందరం యూనిటీగా దార్ల పెదబాబు గారితో సహా అందరం కూడా అక్కడికి వెళ్ళి మన విశ్వబ్రాహ్మణులు, మనకి ప్రభుత్వం దృష్టిలో మనకున్న పేరు విశ్వబ్రాహ్మణులు, కానీ మనం ఏం చెబుతున్నాం?
సెక్రటరీ, గోల్డ్ మార్కెట్ జాయింట్ సెక్రటరీలు ఇద్దరిని కూడా త్రిపుర శేఖర్ మరియు నర్వ రవి కుమార్ వర్మ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొసన భీమశంకర్ గారు వస్తున్నారు, సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదే కొసన కామేశ్వరరావు గారిని కూడా.
దృష్టికి తీసుకెళ్లి తగినటువంటి పరిష్కార మార్గం చేయవలసినటువంటి బాధ్యత మన నాయకుల మీద కనుక తప్పనిసరిగా మనం అంతా కూడా ఆ రకంగా ప్రయాణం చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్సీ ఒకటి స్థానాన్ని కూడా వాగ్దానం చేయడం జరిగింది. అలాగే corporation chairman, M L C corporation chairman ఇవ్వడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలి. తప్పనిసరిగా తొందరలోనే ఎమ్మెల్సీ కూడా ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ.
సోదరిమణులకు, మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కమిటీ సభ్యులందరికీ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. విద్యార్థులు, చిన్నారులకు నా ఆశీస్సులు. పాటు ఈ కార్తీక మాస ఈ వనభోజనాలకి, ఈ ఈ ఫంక్షన్కి మనందరూ దూరం అయిపోయాం. కరోనా మహమ్మారి వలన మనందరం కూడా దూరంగా ఉండి, మరి మనలో చాలామంది
ఈ కరోనా తర్వాత మళ్ళీ మీ అందరికీ ఆశీస్సులు ఇచ్చి వారు ఆశీస్సులతో ఈవేళ మళ్ళీ అందరం కలిసే విధంగా ఆ స్వామివారు మనల్ని అందరినీ ఎంతో కృపతో చూసినందుకు ముఖ్యంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నేను హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేసుకున్నాను. వారికి ముఖ్యంగా.
Okay, okay.